ఓటర్లను ఆకర్షించడానికి అభ్యర్థులది ఒక్కొక్కరిది ఒక్కో స్టైల్. ఇక వారి ఫ్యామిలీలు కూడా అదే బాటలో నడుస్తున్నాయి. నెల్లూరు టీడీపీ అభ్యర్థిగా Narayana ప్రచారంలో దూసుకెళ్తుంటే ఆయన భార్య రమాదేవి తన భర్త తరపున క్యాంపెయిన్ చేస్తున్నారు. నెల్లూరులో ప్రచారం నిర్వహించిన ఆమె ఓ టిఫిన్ సెంటర్ కి వెళ్లి బోండాలు వేశారు. తన భర్తకే ఓటు వేయాలని అభ్యర్థించారామె. ఇటు ఆమె కుమార్తె సింధూర కూడా ప్రచారంలో పాల్గొని దోశలు వేశారు.
నగరంగా చేయాలని, నెల్లూరు ప్రజలకు స్వచ్ఛమైన త్రాగునీరు
నగరమా నగరమా అభివృద్ధి నగరమా సైడ్ ప్లీజ్.
ఎండాకాలం 1000 రూపాయలు.
నువ్వు అడుగునా అన్నా, నువ్వు అడుగు, నువ్వు అడుగు. ఎప్పుడు?
బాగుందండి, చాలా బాగుంది. అందరూ ఆప్యాయంగా రిసీవ్ చేసుకుంటున్నారు. డెఫినెట్ గా పనులన్నీ చేశారు, నెల్లూరుకి ఇన్ని పనులు చేశారు కాబట్టి అందరూ ఆనందంగా ఉన్నారు. అందువల్ల రిసీవ్ చేసుకున్నారు. లేకపోతే
సంపాదిస్తావని అడుగుతుంది.
సంపాదించుకుంటా ఒకరి మీద ఆధారపడకుండా.